Praise the Lord. నేటి దిన వాగ్దానము. ఇప్పుడు అద్దములో చూచినట్లు సూచనగా చూచుచున్నాము, అప్పుడు ముఖాముఖిగా చూతుము. మొదటి కొరింథీయులకు వ్రాసిన పత్రిక పదమూడవ అధ్యాయము పన్నెండవ వచనము. క్రీస్తును ముఖాముఖిగా చూచి మరియు ప్రియ సంఘమైన క్రీస్తు శరీరపు సభ్యులమైన మనలను ఆయన ప్రతి ఒక్కరిని ఎరిగినట్లు ఆయన్ను మనము ఎరిగినప్పుడు ఆ సంతోషభరితమైన గడియలలో మనకు ప్రత్యేకమైన పరిశుద్ధాత్మ దేవుడు మనలో విశ్వాసము, నిరీక్షణ మరియు ప్రేమతో నింపును. మన ప్రియమైన మరియు సజీవుడైన రక్షకుడిని చూచి మరియు ఆయనకు నేను నిన్ను చూడగలను యేసయ్యా, నేను నిన్ను చూడగలను అని చెప్పు వరకు మనము సిద్ధముగా నిలవవలెను. ప్రార్థన. యేసయ్యా, నిన్ను స్పష్టంగా చూచుటకు, ఇప్పుడు నీతో సన్నిహితంగా నడుచుటకు మరియు నీవు నన్ను పిలుచు వరకు లేక నీవు తిరిగి వచ్చు వరకు విశ్వాసముతో నడువుటకు సహాయము చేయుము. యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్.